హలో అందరికీ, welcome back to Sri Sai cars. ఈ రోజు నేను మీ ముందుకి complete showroom track లేటెస్ట్ మోడల్ car ని తీసుకొచ్చేసానండి. ఈ కార్ వచ్చేసి ఉప్పల్లో లొకేటెడ్ అయిందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ కి కాల్ చేయండి. లేదంటే ఈ రోజు మీ ముందుకి లేటెస్ట్ మోడల్ only forty seven thousand kilometers driven car ని, లేటెస్ట్ వర్షన్ I twenty car ని తీసుకొచ్చేసానండి. ఈ కార్ వచ్చేసి hyundai i twenty Magna variant అండి. Two thousand twenty three model, only forty seven thousand kilometers driven అండి. కార్ అయితే complete showroom track, single owner car అండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది కార్ అయితే. Complete showroom track, twenty three model, అందులోనూ forty seven thousand kilometers driven అయింది కాబట్టి చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. ఒక్కసారి చూసుకోండి, స్క్రాచ్ లెస్ కార్ అని చెప్పుకోవచ్చు. కంప్లీట్ షోరూమ్ మెయింటైన్ కార్ అండి. నీట్ గా ఉంది చాలా. Petrol car, manual car, i twenty Magna variant అండి. చాలా బాగుంది కార్ అయితే. Twenty three model, showroom track car and single owner car అండి. ప్రైస్ విషయం కనుక్కుంటే మాత్రం ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఈ ప్రైస్ ఫైనల్ కాదు, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. సిక్స్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. కార్ అయితే చూసుకోండి, చాలా నీట్ గా ఉందండి. నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను కారు. ఈ కార్ పేపర్స్, ఫైనాన్స్ మొత్తం క్లియర్ గా ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉందండి. మీకు కనుక మంచి సిబిల్ స్కోర్ ఉంటే కనుక నైన్టీ ఫైవ్ పర్సెంట్ వరకు చేద్దాం, లేదంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు అయితే తప్పకుండా చేద్దామండి. అండ్ ఒకసారి ఇంటీరియర్ కూడా చెక్ చేద్దాం. Lock unlock system, mirror adjustment system, అన్ని రకాల ఫీచర్స్ ఉన్నాయి. ఒకసారి ఫస్ట్ మీటర్ రీడింగ్ చూసేసుకోండి. నలభై నలభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రివెన్ ఉందండి. Touch screen, well music system, touch screen కూడా చూసుకోండి, మంచిగా ఉంది. అండ్ రియర్ కెమెరా కూడా ఉంది దీంట్లో మీకు. సీట్స్ చూసుకోండి ఒకసారి. సింగిల్ సింగిల్ ఓనర్ కార్ కాబట్టి ఇంత బాగా మెయింటైన్ ఉందండి కార్ అయితే. మళ్ళీ complete showroom track, central A C కూడా ఉంది మీకు దీంట్లో. చూసుకోండి, కీ కూడా చూసుకోండి. మనమైతే ఒక్కసారి కార్ ని స్టార్ట్ చేద్దాం. చూసుకోండి, కార్ స్టార్ట్ చేసిన చూసుకోండి, టచ్ స్క్రీన్ అండ్ మీకు రివర్స్ కెమెరా కూడా చూపిస్తాను నేను. ఒక్కసారి మనం అయితే కార్ కూడా స్టార్ట్ చేసుకుందాం. చూసుకోండి, కార్ అయితే ఇమీడియట్ గా స్టార్ట్ అయిపోయింది. అండ్ చూసుకోండి, టచ్ స్క్రీన్ కూడా ఉంది అండ్ బాగుంది. స్క్రీన్ కూడా చాలా పెద్దగా ఉంది. అండ్ ఒక్కసారి నేను మీకు బ్యాక్ చూసుకోండి, రేర్ కెమెరా కూడా ఉంది. మంచి ఫెసిలిటీస్ అండి ఇవైతే. ప్రైస్ కూడా చెప్పేశాను కదండి, సిక్స్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ నెగోషియబుల్. మంచి మంచి ఫీచర్స్ అయితే ఈ కార్ లో మీకు ఉన్నాయి. అండ్ ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ అయితే మీ వరకు నేను తీసుకొస్తాను. మీరు మాత్రం ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ మాత్రం చేయండి చేయండి. ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి కార్ అవసరం ఉంటే కనుక అర్జెంట్గా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching. Bye friends.